టర్కీ కంపెనీలపై భారత్ చర్యలు. పాకిస్థాన్కు టర్కీ మద్దతు ప్రకటించిన నేపథ్యంలో భారత్ కఠిన నిర్ణయాలు తీసుకుంది. టర్కీకి చెందిన రెండు ప్రముఖ కంపెనీలపై కేంద్రం చర్యలు చేపట్టింది. అదానీ ఎయిర్పోర్ట్స్ టర్కీ సంస్థ డ్రాగన్ పాస్తో ఉన్న ఒప్పందాన్ని రద్దు చేసింది. ఇకపై డ్రాగన్ పాస్ కస్టమర్లు అదానీ లాంజ్లలో ప్రవేశించలేరని, అయితే ఇతర ప్రయాణికుల లాంజ్ సేవలపై ఈ నిర్ణయం ప్రభావం చూపదని వెల్లడించారు. టర్కీకి చెందిన గ్రౌండ్ హ్యాండ్లింగ్ సంస్థ సెలబీకి ఇచ్చిన భద్రతా అనుమతులను కేంద్ర పౌర విమానయాన శాఖ రద్దు చేసింది. ముంబై విమానాశ్రయంలో 70% సేవలను నిర్వహిస్తున్న ఈ సంస్థపై జాతీయ భద్రతా కారణాలతో ఈ చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు. ఈ విషయంపై సహాయ మంత్రి మురళీధర్ మోహోలు స్పందిస్తూ జాతీయ ప్రయోజనాలు కాపాడడమే ప్రాధాన్యమని పేర్కొన్నారు. సెలబీ సంస్థలో టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ కుమార్తెకు వాటాలు ఉన్నట్లు సమాచారం. ఆమె భర్త పాకిస్తాన్ ఉపయోగించిన బైరాక్టర్ డ్రోన్ల తయారీదారుడు కావడం, ఈ వ్యవహారంలో టర్కీ కుటుంబ ప్రమేయం ఉన్నట్లు అనుమానాలకు బలం చేకూరుస్తోంది. ఈ పరిణామాలు ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ తీసుకున్న కఠిన చర్యలుగా సూచిస్తున్నాయి.